హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సారీ అండి. ఈ మధ్య నేను వ్లాగ్స్, షార్ట్స్ అన్నీ చాలా ఇర్రెగ్యులర్గా పెడుతున్నాను. బట్ నేను ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నాను, ఈ రోజు నుంచి మీకు ఇంకా అసలు అలా ఇర్రెగ్యులర్గా ఉండనండి. ఏమైందంటే అసలు ఇంటి నిండా చుట్టాలు ఉండడము, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికే కుదరలేదనమాట. అలాగే జర్నీలు అవి చేసి రావడం ఇంకా అలా అలా అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా ఈరోజు ఈ వ్లాగ్లో మీరు ఏం చూస్తారు అంటే, లాస్ట్ షార్ట్లో నేను అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళని ఇంట్లో పెట్టి నేను ముంబై వెళ్తున్నాను అని చెప్పాను కదండి. సో ఆ రో నైట్ బేగంపేటలో ట్రైన్ ఎక్కాము. మార్నింగ్ మేము ట్రైన్ దిగేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ట్వెల్వ్ థర్టీకి మేము ముంబై అయితే రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము క్యాబ్ ఏమైనా బుక్ చేసుకుని రూమ్ దగ్గరికి వెళ్ళాలి. లాస్ట్ టైం మేము ముంబై వచ్చినప్పుడు రైల్వే స్టేషన్లోనే రూమ్ తీసుకున్నాం కదండి. ఆ రూమ్ మాకు చాలా భయం వేసింది అనమాట. అప్పుడు అది ఎందుకో కొంచెం రిస్కీ అనిపించింది ఆ రూమ్ మాకు. అసలు బాగా పైకి ఎక్కడ ఉంది, పైన ఏమన్నా ప్రమాదం జరిగినా కూడా తెలియదేమో అన్నంత భయంగా అనిపించింది అనమాట నాకు. సో ఈసారి ఆ రూమ్ వద్దు అంటే మా వారైతే వేరేది బుక్ చేశారు. నేను మీకు లాస్ట్ షాట్లో చెప్పాను కదండి, అమ్మకి కాళ్ళు పగుళ్ళు అలాగే గోర్లు అవి నీట్గా లేదు అనేసి అమ్మకి నెయిల్ డ్రిల్లర్తో మొత్తము మ్యానిక్యూర్ పెడిక్యూర్ లాగా చేసేసాను అనేసి. సో అమ్మకైతే ఈరోజు ఫింగర్స్కి ఏ విధంగా నేను కేర్ తీసుకున్నాను అన్నది ఈ షార్ట్లో అయితే చూపిస్తానండి. ఈ ప్రోడక్ట్ని నాకు ఒక టెన్ డేస్ క్రితము అగారో బ్రాండ్ వాళ్ళు అయితే పంపించారండి. ఇది Agaro Prima nail driller and polisher అండి. నేను ఆ రోజు ముంబై ఈవెంట్కి వెళ్తున్నాను అనేసి నాకు నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మకు కూడా కాలు గోర్లు అవి నీట్గా ఉండవండి, అమ్మకి ఎక్కువ పని అవి చేస్తూ ఉంటుంది కదా. సరే అమ్మ ఫస్ట్ నీకు చేసి ఆ తర్వాత నేను చేసుకుంటాను రా అనేసి అమ్మకైతే ఇది క్లీన్ చేస్తున్నాను అనమాట. అమ్మ ఎంత బాగుంది, ఎంత సైతిగా ఉంది, చాలా నచ్చేసింది నాకు అనేసి అంటున్నదండి. మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మకి నాకు అన్నీ ఇలాగ కూర్చోపెట్టి చేయడం అంటే చాలా ఇష్టం అండి. కానీ మా అమ్మ అసలు ఖాళీగా ఉండే ఉండదనమాట. సో ఈ ప్రోడక్ట్కి ఇలాగ లైట్ కూడా ఉందండి, మనము జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. అమ్మకి ఎలా ఉందో చెప్తుంది. నచ్చిందా?
నచ్చిందమ్మా, ఎంత బాగుందో. ఆ కాళ్ళు దురదలు ఇవి రావమ్మ, గోల్డ్లో ఒక్కొక్కసారి దురద వస్తుంది మట్టి ఉంటే. ఇది అది తీసుకుంటే శుభ్రం అయిపోయింది కాబట్టి మట్టి వచ్చేసిన వాళ్ళ దురదలు కూడా లేదు.
శుభ్రం అయిపోయినాయి, లేకపోతే బొగ్గుల్లా ఉండేనివి.
లేకపోతే అత్తబాని ఎలాగ గోక్కుంటాను కాళ్ళు గోళ్ళు దురద వచ్చి పుళ్ళు అడిపోయింది చూడు ఇక్కడ.
ఇది మడాలు చూపించు, ఉండు ఎలా పెట్టు. మా అమ్మ మడాలు చూసారండి ఎలా పగిలిపోయినాయో. సో మా అమ్మది ఇప్పుడు ఈ క్యాలస్ అంతా రిమూవ్ చేసేస్తాను, అది ఇంకొక దాంట్లో పెడతాను వీడియో. ఆ కాల్ చూపించే. నీకు ఎందుకమ్మా ఇంత పగిలిపోతాయా?
ఏం మరి.
నా చూడు ఎంత బాగున్నాయో.
అవును.
అయితే ఎత్తంటే నువ్వు మట్టి వచ్చేస్తాను సైతు ఉన్నట్టుంది.
సైజ్ ఉందా? ఇది చేస్తానులే పని అయిపోయాక.
దురదలు వస్తాయి కదా.
ఈ ప్రోడక్ట్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఇంకొక వీడియో అయితే పెడతానులేండి. మీకు ఎవరికైనా ఈ Agaro nail driller and polisher కావాలి అనుకుంటే ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, చూడండి. నాకు ఇలా మా అమ్మకి పెట్టి మా అమ్మని సంతోషపెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. సో అమ్మకి కాళ్ళకి మసాజ్ చేసేసాను, ఆ కాళ్ళు మొత్తము శుభ్రం చేశాను, ఇలా చాలా చేశాను అనమాట. అవన్నీ మీకు కమ్మింగ్ షార్ట్స్లో వ్లాగ్స్లో అయితే పెడతానండి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉందండి. ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మేము ఇక్కడ క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. అయితే ఆ క్యాబ్ కోసం వెతుక్కోవడానికే మాకు ఒక అరగంట పట్టేసింది అనమాట. వాళ్ళు ఏమో అక్కడికి రండి ఇక్కడికి రండి అని అలా అలా చెప్పి చెప్పి తిప్పించారనమాట. చివరికి ఎలా అయితే ఆ క్యాబ్ని వెతుక్కుని మేము ఆ క్యాబ్ అయితే ఎక్కేసాము. ఇదిగోండి మేము తీసుకున్న రూమ్ అయితే చర్చ్ గేట్లో తీసుకున్నాము, ముంబైలో చర్చ్ గేట్ అనే ఒక ఏరియాలో అనమాట. సో ఇక్కడైతే మాకు రైల్వే ఆఫీసర్స్కి రెస్ట్ హౌస్ అయితే ఉన్నదండి. సో ఇక్కడ మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. రూమ్ రెంట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్, టూ డేస్కి అయితే బుక్ చేసుకున్నామండి. సో మేము ఇక్కడికి రాగానే మాకైతే రూమ్ అయితే ఇచ్చారు. యాక్చువల్లీ మేము కొంచెం పెద్ద రూమే బుక్ చేసుకున్నాము, కానీ ఎందుకో మరి ఆ రూము ఇంకా పెద్ద ఆఫీసర్స్కి ఇచ్చేసినట్టున్నారు. మాకైతే రూమ్ ఇచ్చారు. ఏదో ఒకటిలే మనం ఉండేది చాలా తక్కువ రూమ్లో అన్నట్టుగా ఇంక మేమైతే ఆ రూమ్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడికి రాగానే ఫస్ట్ అయితే నేను స్నానం చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. ఫేస్ చూసారా ఇలా తెల్ల తెల్లగా వచ్చేసింది. సో కొంచెం అయితే మాయిశ్చరైజర్ రాసుకుని తర్వాత సన్ స్క్రీన్ అయితే రాసుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి నేను అసలు ఏమీ తినలేదు, ఏమి తినకో ఏమో నాకు ఒళ్ళు ఊగిపోతుందండి, ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి, ఏదో ఇంకా ట్రైన్లోనే ఉన్నట్టు అలా ఒళ్ళంతా ఊగిపోతున్నట్టుగా ఉన్నదనమాట. ఇంకా మా వారిని ఏమన్నా తిన్నాక వెళ్దాము ఈవెంట్కి, నాకు అసలు ఒళ్ళు ఏంటో ఊగిపోతున్నట్టుగా ఉంది, ఏమి తినకో ఏంటో తలపోటుగా అనిపిస్తుంది అనేసి అన్నాను. సరే మరి క్విక్గా రెడీ అవ్వు అని అంటున్నారు. మాకు ఈ ఈవెంట్కి వెళ్ళాల్సిన టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ కదండి, ఇప్పటికి టూ థర్టీ అయిపోయింది. మేము రూమ్ని వెతుక్కుంటూ వచ్చాక మేము బ్రష్లు చేసుకుని స్నానాలు చేసి జెల్ అవి వేసుకునేసరికి టూ థర్టీ అయిపోయింది. టూ థర్టీకి మళ్ళీ మేము హోటల్ వెతుక్కుని మనకు తగ్గ ఫుడ్ దొరికింది తీసుకుని తినాలి, మళ్ళీ క్యాబ్ కట్టించుకుని ఈవెంట్ దగ్గర వరకు వెళ్ళాలి. సో ఈ ఈవెంట్ త్రీ ఓ క్లాక్ అన్నారు, టైంకి రీచ్ అవుతామా లేదా అనేసి అనుకుంటున్నాము. కానీ మళ్ళీ మా మాకు తెలిసిన వేరే క్రియేటర్స్ కూడా వచ్చారండి, నాగ్నాగి వాళ్ళు, ఇంకా షీషా కపుల్స్, ఇలాగా తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే వచ్చారనమాట. వాళ్ళు కంగారు ఏమీ లేదు, ఇక్కడ ఇంకా బయట నుంచోపెట్టారు, మీరు కంగారు లేదు తాయితీగా రండి అనేసి చెప్పారనమాట. అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాము. సో ఇంకా ఫుడ్ అయితే ప్రశాంతంగా తిని అప్పుడు మళ్ళీ క్యాబ్ కట్టించుకుని అక్కడికైతే బయలుదేరామండి. ఇంక ఇప్పుడు నేనైతే ఫస్ట్ జడ అయితే వేసుకుంటున్నాను, కానీ జడ పాపిడి ఎలా వస్తుంది అంటే నాకు ఏం కనపడట్లేదు అనమాట. ఇంక అందుకని మళ్ళీ కళ్ళజోడు పెట్టుకుని దూకుంటున్నానండి. చాలామంది లేజర్ చేయించుకోవచ్చు కదా అక్క అని అడుగుతారండి. ఎందుకు మళ్ళీ ఉన్న కళ్ళు కూడా ఏమన్నా డ్యామేజ్ అవుతాయేమో అని భయం అనమాట నాకు. ఇంక అందుకని లేజర్ వరకు వెళ్ళట్లేదు. మా ఆయన అయితే అసలు ఒప్పుకోరు. ఇంక ఇదిగోండి ఇలాగా నాకు వచ్చిన హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసేసుకున్నాను. ఇవి కొంచెము జ్యువెలరీ అయితే మనకు వేరే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు పంపించారండి. అవన్నీ పెట్టుకుని అయితే ఇలా రెడీ అయిపోయాను అనమాట.
అక్కడికి Event అయితే త్రీ ఓ క్లాక్కి రావాలి అనేసి చెప్పారు. మేము రూమ్కి వచ్చేసరికి పావు తక్కువ రెండు అయిపోయింది. వచ్చిన తర్వాత త్వరగా స్నానాలు చేసి మేమైతే రెడీ అయ్యాము. సో ఇంకోటి నేను ఫైనల్గా ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అయ్యిందండి. నేనైతే పొద్దుటి నుంచి ఇప్పటి వరకు అసలు ఏమీ తినలేదు. త్వరగా బయటికి వెళ్ళిపోయి కొంచెం ఏమన్నా ఫుడ్ తినేసి అక్కడ Event దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. సో నేను ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రెస్ డీటెయిల్స్ కానీ ఈ జ్యువెలరీ డీటెయిల్స్ కానీ కావాలి అంటే కామెంట్ చేస్తే మీకు ఇస్తాను. టైం అయితే టూ ఫార్టీ అయ్యిందండి. ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాము. ఇందాక వేరే ఇయర్ రింగ్స్ పెట్టాను కదా, అవి నాకు చెవి సాగిపోవడం మరీ కిందకు వచ్చేసినట్టుగా అలా ఉంది. సో అందుకని ఇయర్ రింగ్స్ అయితే మార్చేసానండి. ఇవి కూడా ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళే పంపించారు. తినాలి, వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేసరికి ఏ ఫోర్ అయిపోతుంది ఏంటో, త్రీ ఓ క్లాక్కే ఉండాలని చెప్పారు. మాకేమో ట్రైన్ అదే దొరు అదే అంటే ఆ ట్రైన్ అయితేనే ఈ స్టేషన్ దగ్గరికి వస్తుంది అనమాట. వేరే ట్రైన్ అయితే ఇంకా వే ఎదర స్టేషన్లో ఆపేస్తుంది. మళ్ళీ మనకి Event దగ్గరికి వెళ్ళడానికి లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది అని మేము ఈ ట్రైన్ బుక్ చేసుకున్నామండి. కానీ ఇక్కడికి వచ్చి మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి ఇంత టైం అయిపోతుంది. మేబీ అది త్రీ అని అలా చెప్పారు, కానీ Event అయితే మాత్రం సిక్స్కి స్టార్ట్ అవుతుందంట. ఎంట్రన్స్ రిజిస్ట్రేషన్స్ అన్నీ మాత్రం త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. సో పర్వాలేదేమో అని అనుకుంటున్నాము. కొంచెం తిని వెళ్తే బెట్ బెస్ట్ అండి. ఎందుకంటే పొద్దుటి నుంచి ఏమీ తినక నాకు తల తల తిరిగిపోతున్నట్టుగా అలా నీరసంగా ఉంది. సో కొంచెం తినేసే బయలుదేరదామని అనుకుంటున్నాము. వెళ్దామా? భోజనం చేయడానికైతే మా రూమ్కి కొంచెం ఎదురుగా ఒక చిన్నది హోటల్ అయితే కనిపించిందండి. అక్కడికైతే వచ్చాము. ఇక్కడ చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో మేమైతే మాత్రము జస్ట్ రెండు తాళి అనేసి చెప్పామండి. వాళ్ళైతే ఇలాగ తీసుకుని వచ్చారనమాట. ఇందులో రైస్ చాలా తక్కువ పెట్టి నాలుగు పూరీలు అయితే పెట్టారు. ఇంక ఏదో ఒకటి ఆకలి వేసేస్తుంది అనేసి ఇంకా తినడం స్టార్ట్ చేశాను. నేను నిన్న నైట్ ఎప్పుడో తిని ట్రైన్ ఎక్కామా, మళ్ళీ పొద్దున్న మూడు ఇప్పుడు ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకు ఏమీ తినలేదేమో. ఒకేసారి తినడం మొదలుపెట్టాక ఇంకా నాకు చాలా అసలు ఒళ్ళు ఊగిపోతున్నట్టుగా అలా అనిపించిందండి. ఇంకా జాగ్రత్తగా ఫుడ్ అంతా మొత్తం తినేసి ఇంకా మేము మళ్ళీ క్యాబ్ అయితే బుక్ చేసుకుని ఇంకా బయలుదేరిపోదాం అనేసి అనుకున్నాము. ఈ లోపల మధ్యలో వేరే క్రియేటర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఫోన్ చేసి మొదలైపోయిందా, నేను ఇంకా రావడానికి టైం పట్టేస్తుంది ఏంటి, ఎలా ఉంది సిచ్యువేషన్ అని అడుగుతున్నాను. ఏం కంగారు పడొద్దు, ఇక్కడ అసలు మేము ఎండలో నుంచుని ఉన్నాము అనేసి అలా చెప్పారన్నమాట. అప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాను. సో ఫుల్గా అయితే తినేసామండి. తిన్నాక మళ్ళీ ఇంకొక క్యాబ్ అయితే బుక్ చేసుకుని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారండి, మేము వెళ్తున్న బ్రిడ్జ్ మొత్తం సముద్రంలోనే కట్టేశారనమాట. ఇది ఈ మొత్తం ఇలా చూసారా, సముద్రం ఉంది కింద, చుట్టూరు ఇలా వంతునైతే ఉందనమాట. ఇది సముద్రమే కానీ ఏంటో అసలు కెరటాలే రావట్లేదండి. మా హస్బెండ్ ఏమన్నారంటే సముద్రమే కానీ ఇది బ్యాక్ వాటర్ ఏమో అందుకనేసి కెరటాలు రావట్లేదు అనేసి అన్నారు. సో ఇలా వెళ్ళే దారిలో మాకు కనిపిస్తుంది అనమాట, the stage is yours అనేసి. ఇప్పుడు మేము ఆ ఈవెంట్కే వెళ్తున్నాం.
The stage is yours.
Catch to show, catch the show. ఇదిగో గేట్ నెంబర్ ఎంత చూడు. ఇదిగోండి Event దగ్గరికి అయితే వచ్చేసాము. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టేడియం అనేసి ఉంది కదా, సో ఇక్కడ అనమాట ఇప్పుడు Event జరిగేది. మా రూమ్ దగ్గర నుంచి ఇది మళ్ళీ మాకు ఫైవ్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చిందండి. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారు కదా, అను నాగి వాళ్ళు. సో వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేసి ఫోన్ మాట్లాడుతున్నాము. సో వాళ్ళు ఇక్కడ ఉన్నాము అనేసి చెప్పారనమాట. వాళ్ళు క్యూలోనే నించున్నారు. వాళ్ళు కరెక్ట్గా టూ థర్టీ ఆ టైం కల్లా వచ్చేసారండి. మేము వచ్చేసరికి ఫోర్ అయ్యింది. ఈ ఇంత జనం ఉన్నారంటే నిజంగా ఇది చూసి యూట్యూబ్ మీద ఇంతమంది రెవెన్యూని జనరేట్ చేస్తున్నారని అనిపించింది. ఒక రెండు వేల మంది అయినా వచ్చుంటారేమోనండి, అంత ఎక్కువ మంది అయితే ఉన్నారు ఇక్కడ. సో కానీ టు బీ ఆనెస్ట్ చెప్తున్నానండి, అక్కడ Event ఎలా జరిగింది ఏంటి అన్నది మేము సాటిస్ఫైడా కాదా అన్నది కూడా నేను ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. Event మోస్ట్ అటర్ ఫ్లాప్ అనే చెప్తానండి. నాకు అస్సలు నచ్చలేదు ఈ Event. టు బీ ఆనెస్ట్ మేమంతా ఎవరైతే తెలుగు వాళ్ళం వెళ్ళామో మేము అనవసరంగా వచ్చాము, టికెట్లకి డబ్బులు వేస్ట్ చేసాము అన్న ఫీలింగ్లో అయితే ఉన్నామన్నమాట. నేను అనూష సిస్టర్ అయితే మరీ ఎక్కువ ఫీల్ అయ్యామండి. రీజన్స్ అయితే చాలా ఉన్నాయి. మేము ఇప్పుడు వరకు వచ్చి యూట్యూబ్ ఈవెంట్స్కి చాలా వెళ్ళాను. నేనైతే దగ్గర దగ్గర four five YouTube creator collect ఈవెంట్స్కి వెళ్ళాను. ముంబై వెళ్ళాను, హైదరాబాద్లో రెండు ఈవెంట్లకి వెళ్ళాను, ఇంకా సోషల్ వుడ్ ఈవెంట్కి వెళ్ళాను. ఇలా యూట్యూబ్ రిలేటెడ్ ఒక ఫోర్ ఈవెంట్స్కి అయితే వెళ్ళానండి. ఎక్కడ ఏ ఈవెంట్కి వెళ్ళినా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం ఏంటి, వాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేసే విధానం ఏంటి, అంతా చాలా బాగుంటుంది. బట్ ఈసారి Event యూట్యూబ్ వాళ్ళకి మేనేజ్ చేయమని ఇచ్చింది కదా, వాళ్ళు ప్రాపర్గా మేనేజ్ చేయలేదో ఏమో నాకు తెలియదు, కానీ అస్సలంటే అసలు బాగా మేనేజ్ చేయలేదండి Event అయితేని. అసలు బాగా జరగలేదు Event. మేబీ ఇది క్లబ్ కల్చర్ని ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుందేమో. మనలాంటి తెలుగు ఆడియన్స్ మనము చాలా పద్ధతిగా ఇలా ఉంటాం కదా, ఆ క్లబ్ కల్చర్ నచ్చక నచ్చలేదో ఏమో మరి నాకు తెలీదు. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు తిట్టుకుంటూనే బయటకు వచ్చారండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఈవెంట్కి. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ముంబైలో ఉన్న క్రియేటర్స్ ఉన్నారు, అలాగే యూపీ నుంచి, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, ఇలా ఎక్కడెక్కడి నుంచో ఫ్లైట్ల మీద చాలా మనీ ఖర్చు పెట్టుకుని జర్నీ చేసిన వాళ్ళంతా ఉన్నారండి. చాలామంది డిసప్పాయింట్ అయిపోయారు ఈ ఈవెంట్ని చూసి, ఏముంది Event అనేసి. వాళ్ళు ట్రీట్ చేసే విధానం బాగాలేదండి. ఫస్ట్ మేము ఈవెంట్కి వెళ్ళాము. Event మాకు త్రీ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు పట్టొచ్చు అన్నారు. ఇప్పుడు మేము త్రీ ఓ క్లాక్ నుంచి nine o'clock eleven o'clock వరకు మేము ఎంతసేపు అని నుంచోని ఉండగలం చెప్పండి. కనీసం వెళ్ళిన వాళ్ళకి కూర్చోవడానికి ఒక చైర్ కూడా వాళ్ళు ఇవ్వలేదనమాట. తర్వాత ఎవ్రీ ఈవెంట్కి వెళ్ళినప్పుడు వెళ్ళంగానే స్నాక్స్ పెడతారండి మాకు. స్నాక్స్ తిన్న తర్వాత ఈవెంట్ స్టార్ట్ చేద్దామంటారు. స్నాక్స్ తిన్నాక మేము ఈవెంట్లో కూర్చుంటాము. త్రీ ఫోర్ అవర్స్ ఈవెంట్ అంటే ఎంజాయ్ చేస్తామన్నమాట. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఈవెంట్ అంతా అయ్యాక డిన్నర్ కానీ లంచ్ కానీ చేసి వెళ్ళండి అని అంటారనమాట. అంటే మనము సెలెక్ట్ చేసుకున్న బ్యాచ్ బట్టి ఈవినింగ్ బ్యాచ్ అయితే డిన్నర్ తిని వెళ్ళమంటారు. మార్నింగ్ బ్యాచ్కి వెళ్ళామనుకోండి బ్రేక్ఫాస్ట్ లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో అలా ఉంటుంది కదా అనేసి అనుకున్నాం. మేము లంచ్ చేసి వెళ్ళిపోయాము. Event nine o'clock ten o'clock complete అవుతుంది. డిన్నర్ చేసేసి మళ్ళీ అక్కడ నుంచి తిరిగి వస్తాం కదా అన్న ఉద్దేశంలో ఉన్నాము. ఎందుకు త్రీ ఫోర్ ఈవెంట్స్కి అటెండ్ అయ్యాము, సేమ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా రివర్స్ అండి. అక్కడ మమ్మల్ని మేము ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాము. నాగనాగి వాళ్ళు అయితే టూ థర్టీకి వెళ్ళారు. టూ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఎండలో మేము లైన్లో నుంచున్నాము. ఎప్పుడుకో మమ్మల్ని లోపలికి పంపించారన్నమాట. అక్కడ లోపలికి అంతసేపు లైన్లో నుంచి లోపలికి వెళ్ళాక కూర్చోవడానికి ఒక్క చైర్ లేదండి. ఇలా వెళ్ళిన అందరు అలాగ నుంచునే ఉండాలన్నమాట. సో ఎన్ని గంటలు నుంచున్నామంటే మేము ఎయిట్ ఓ క్లాక్ వరకు అలాగే నుంచుని ఉన్నామండి. ఇంకా నుంచోలేక అదే నేల మీద అలా కూర్చుని పోయాము. అంత కాళ్ళు లాగినాయి అనమాట మాకు. సో ఆ విధానం మాకు నచ్చలేదు. పోనీ ఒక వాటర్ బాటిల్ కొనుక్కుందామంటే టూ హండ్రెడ్ రూపీసు, ఒక టీ తాగుదామంటే త్రీ హండ్రెడ్ రూపీసు, ఒక చిన్న చపాతీ లాంటిది కొనుక్కుందామంటే వందలకు వందలు వేలకు వేలు మనీ పెట్టి ఫుడ్ అయితే కొనుక్కోవాల్సి వచ్చింది. ఇంకా అలా ఏం చేస్తారు, ఆకలేస్తుంది, అలాగే కొనుక్కుని తింటున్నారు, అలాగే కొనుక్కుని తాగుతున్నారు అనమాట. వాటర్ మాత్రం ఫ్రీ ఉంది కానీ ఎక్కడో చాలా దూరంలో మనకి ఆ వాటర్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఆ ఫ్రీ వాటర్ తాగి తినగలిగినంత వరకు కొంచెం తక్కువలో ఏది దొరికితే అది కొనుక్కుని అలాగా తిన్నాము. సో తర్వాత ఏంటంటే కూర్చోడానికి ఏమీ లేదండి. ఇంకా పోనే ఇది క్లబ్ కల్చరు, ఈవెంట్ని ఎంజాయ్ చేయాలి, డ్యాన్సులు వేయడానికే వచ్చారు అనేసి అనుకున్నాం. కూర్చోవడానికి లేకపోయినా పర్వాలేదు అనుకున్నాం. కానీ ఎక్కువ ఎక్కడ బాధ పెట్టిందంటే నాకు ఈవెంట్కి రండి అని మాకు నాకైతే త్రీ ఫోర్ మెయిల్స్ అయితే వచ్చినాయండి ఈవెంట్కి రండి అనేసి. నా కో క్రియేటర్స్ కొంతమందికి ఈవెంట్కి రమ్మని మెయిలే రాలేదు. ఇలా ఎవరికైనా మెయిల్స్ రాకపోతే ఒకళ్ళ మెయిల్స్ని ఇంకొకళ్ళు మేము ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటామండి. మ్యాక్సిమం నాకు ప్రతి మెయిల్ యూట్యూబ్ నుంచి అయితే వస్తుంది. సో అలాగా నాకు వచ్చిన మెయిల్స్ని నేను ముగ్గురు నలుగురికి అలాగా ఫార్వర్డ్ చేస్తే కొంతమంది అయితే అప్లై చేసుకున్నారు. మాకు ఈ విఐపి మెంబర్షిప్ మాకు ఇవ్వలేదండి యూట్యూబ్. కానీ నా మెయిల్ నేను పంపించాను కదా వేరే వాళ్ళకి, వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకి విఐపి మెంబర్షిప్ అయితే వచ్చిందనమాట. విఐపి మెంబర్షిప్ వచ్చిన వాళ్ళని యూట్యూబ్ ఒకలాగా ట్రీట్ చేశారు. అంటే ఇందులో యూట్యూబ్ తప్పేమీ లేదండి. యూట్యూబ్ ఇలా మేనేజ్ చేసుకోండి ఈవెంట్ అనేసి వాళ్ళకి మనీ ఇచ్చేస్తుంది మేనేజ్మెంట్కి. ఆ మేనేజ్ చేసే వాళ్ళు ప్రాపర్గా చేయలేకపోయి ఉండొచ్చు అంతే. సో అయితే వాళ్ళకేమో నా మెయిల్ త్రూ అప్లై చేసుకున్న వాళ్ళకి విఐపి మెంబర్షిప్ వచ్చింది. విఐపి మెంబర్షిప్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి సెపరేట్ ట్రీటింగ్ అనమాట. వాళ్ళని మంచిగా ట్రీట్ చేశారు. వాళ్ళకి పైన కూర్చోవడానికి చైర్స్ ఉన్నాయి, ఫుడ్ అవైలబుల్గా ఉంది, వాళ్ళకి డిన్నర్ పెట్టారు. తర్వాత ఇంకా వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్స్ ఇలా ఇచ్చారనేసి తెలిసింది తర్వాత అయితేని. బట్ మాకు మాత్రం అలా లేదు. అసలు ఈ విఐపి మెంబర్షిప్కి క్రైటీరియా ఏంటి, ఎలా ఎలిజిబిలిటీ వచ్చింది అంటే ఇప్పుడు నాకు ఫైవ్ ల్యాక్స్ ఎబోవ్ ఉన్నా కూడా నాకు రాలేదు. నాకన్నా తక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి విఐపి మెంబర్షిప్ వచ్చింది కదా, అంటే రీచ్ బట్టి ఇచ్చారా, లేకపోతే యూట్యూబ్ షాపింగ్ని ఎక్కువగా ప్రమోట్ చేసిన వాళ్ళకి ఇచ్చారా, అసలు ఎలా ఇచ్చారు ఏంటన్నది నాకైతే అసలు అర్థం కాలేదనమాట. సర్లే ఇంకా ఎలాగో వచ్చాం కదా, వచ్చినందుకు ఎంతసేపు అయినా ఎంతో కొంత ఎంజాయ్ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా మేమిద్దరం అయితే ఇలాగా కలిసి ఉన్నాము. కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. వాళ్ళు వేసే డ్యాన్స్ని చూసాను తప్పించి వాళ్ళు హిందీ మాట్లాడుతున్నారా మరాఠీ మాట్లాడుతున్నారా ఇవేం అర్థం కాలేదండి. సో ఫైనల్గా ఒక్కటే అనుకున్నామండి, మనకి తెలియని లాంగ్వేజ్లో ఇలా ఈవెంట్లు పెడితే ఈసారి వెళ్ళొద్దు, మన తెలుగుకి సంబంధించి ఏమన్నా పెడితే వెళ్ళాలి తప్పించి ఇలా మరాఠీ హిందీ ఈ లాంగ్వేజ్లో పెట్టినప్పుడు ఇంకా వెళ్ళొద్దులే, మనకి తెలియని వాళ్ళ దానికి వెళ్ళడం ఎందుకు అనేసి ఇంకా అనుకున్నాం అనమాట. కానీ ఎవ్రీ టైము చూసినట్టుగా మేనేజ్మెంట్ అలా చేసుంటే బాగుండేదని అనిపించిందండి. నాకే కాదు చాలామంది క్రియేటర్స్ వచ్చారు, వాళ్ళందరి ఫీలింగ్ కూడా అదే అనమాట. వీళ్ళు మీకు తెలిసే ఉంటుంది, చరణ్ స్పై అంటారు కదండి, ఆ వాళ్ళు అనమాట. ఇంకా మిలియన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారండి, త్రీ మిలియన్స్ ఉన్నారు, ఎయిట్ ల్యాక్స్ ఉన్నారు ఫాలోవర్స్. అంతమంది ఉన్న వాళ్ళకి కూడా ఇలాగే మాకులాగే అయిందనమాట. కానీ రెండు లక్షలు నాలుగు లక్షలు ఉన్న వాళ్ళకి కూడా విఐపి మెంబర్షిప్ ఇచ్చింది. అసలు ఈ క్రైటీరియా ఎలా తీసుకున్నారు, ఎలిజిబిలిటీని వాళ్ళు దేని బట్టి వాళ్ళు తీసుకున్నారు అన్నది మాకు అర్థం కాలేదనమాట. ఇంకా నాకైతే హిందీ రాదు కానీ అను నాగి వాళ్ళకి హిందీ వచ్చు కదండి. వాళ్ళు వేరే క్రియేటర్స్ని అడిగిన అందరూ కూడా మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము, మేము యూపీ నుంచి వచ్చాము, మాకు ముప్పై వేలు ఖర్చు అయింది, మేము గుజరాత్ నుంచి వచ్చాము, మాకు ఇన్ని వేలు ఖర్చు అయింది, ఇక్కడ వెళ్ళి ఇలా ట్రీట్ చేస్తారని అనుకోలేదు అని ఎవరికి వాళ్ళు చాలామంది బాధపడ్డారు. బట్ ముంబైలో ఉన్న క్రియేటర్స్ అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేశారండి. వాళ్ళకి ఆ లాంగ్వేజ్ బాగా అర్థమవుతుంది, వాళ్ళకి పాష్ కల్చర్ కూడా అలవాటే కాబట్టి చక్కగా వాళ్ళు పాడే పాటలకి వాళ్ళు భలే ఎంజాయ్ చేసి డ్యాన్స్ చేశారండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని చూసి మేము కూడా అలాగా కాసేపు చూ ఉన్నామంతే. మనకి ఎంజాయ్మెంట్కి వాళ్ళు మాట్లాడేది ఏం అర్థం కాలేదు నాకు అయితే, అసలు హిందీ కొంచెం కూడా తెలియదు కాబట్టి నాకు అసలు అర్థం కాలేదనమాట. కానీ చాలా పెద్ద పెద్ద క్రియేటర్స్ అయితే వచ్చారండి. వాళ్ళంతా హిందీ వాళ్ళేమో, మనకి తెలుగు వాళ్ళు అయితే తెలుస్తుంది కానీ వాళ్ళు మనకు అంత ఐడియా ఉండరు కదండి. ఇంకా అలాగా చూసామంతే. ఈ అమ్మాయి అయితే మాత్రం కామెడీ చేశారనమాట. కొంచెం కొంచెంగా అర్థమైంది, కొంచెం కొంచెం అర్థం కాలేదు. సో ఇంకా మా వారు వెళ్ళిపోదాము ఇంక ఇక్కడ ఉండి ఏం చేస్తాము అనేసి అన్నారు. సో ఇంకా మేమైతే ఎయిట్ ఓ క్లాక్కి వచ్చేసామండి.
కానీ కొంతమంది నైన్ థర్టీ వరకు Event కంప్లీట్ అయ్యే వరకు ఉన్నారు. మేబీ విఐపి మెంబర్షిప్లో ఉన్న వాళ్ళకైతే గిఫ్ట్ హ్యాంపర్స్ ఇచ్చారంట. తర్వాత వాళ్ళకి డిన్నర్ కూడా పెట్టారంటండి. ఇంకా నార్మల్ మా మమ్మల్ని కింద అలా వదిలేశారు కదా, మాకు కనీసం కూర్చోవడానికి చైర్ కూడా లేదు కదండి. వాళ్ళకి మాత్రం ఏమీ ఇవ్వలేదంట, ఫుడ్ పెట్టలేదు, గిఫ్ట్ కూడా ఇవ్వలేదు అనేసి వేరే క్రియేటర్స్ అయితే చెప్పారన్నమాట. పోనీలే మేము నైన్ థర్టీ వరకు అక్కడ ఉండి టైం వేస్ట్ చేసుకోకుండా ఎర్లీగా రూమ్కి వచ్చేసి మంచి పని చేసామనేసి మాకైతే అనిపించింది.
రూమ్కి అయితే వచ్చేసామండి. మా వారైతే మేము అక్కడ ఉండంగానే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేశారు. అంటే ఇక్కడే రైల్వే దాంట్లోనే క్యాంటీన్ ఉంటే అక్కడ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టారండి. మరి ఏం చేశారో ఏమో తెలియదు కానీ నాకైతే విపరీతంగానే తల అదొక రకంగా అలా ఉంది, తలనొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట స్లో స్లోగా మైగ్రేన్. అమ్మ వచ్చేసాము. లెవెన్ ఓ క్లాక్ వరకు ఉండలేము, అంత ఉండి చేసేసి అంత Event కూడా కాదని అనిపించిందండి. ఇప్పుడైతే చాలా చాలా ఆకలేసేస్తుంది. అమ్మ తాటిగారులు తీసుకొచ్చింది, ప్లస్ ఈ జంతికాయ తెచ్చుకున్నాను కదా, ఇవి ఏమన్నా తింటాను రెండు. ఆకలి వల్లే తల బరువు ఎక్కేస్తుందేమో అనిపిస్తుంది నాకు. సో తినేసాక మా రూమ్కి దగ్గరలోనే బీచ్ ఉందండి, చూడడానికి అయితే వెళ్తాము. సముద్రం ఉంది, బీచ్ కాదు సముద్రం ఉంది. మరి ఎవరైనా అక్కడ ఆడుతున్నారా లేదా అంటే ఆడుకునే ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదండి, అలాంటిది ఉందో లేదో తెలీదు. బట్ దగ్గరే వాకబుల్లే, నడుచుకుంటూ వెళ్ళి చూసొస్తాము.
మేము Event లో ఉండంగానే మా హస్బెండ్కి డిన్నర్ ఆర్డర్ పెట్టేసేయండి, మనం వెళ్ళేసరికి డిన్నర్ రెడీగా ఉంటే భోజనం చేసేస్తాము అనేసి చెప్పాను అనమాట. సో మా వారైతే ఈ మేము ఇప్పుడు ఆఫీసర్ రెస్ట్ హౌస్లో ఉన్నాం కదండి, వాళ్ళకి ఫోన్ చేసి మాకు డిన్నర్కి రెడీ చేసేయండి, మేము ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చేస్తాము, డిన్నర్ చేస్తామని చెప్తే వాళ్ళైతే వంట చేసేసి ఉన్నారనమాట. నేను ఏమేమి వచ్చింది ఏంటా ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే ఆకలేసేస్తుంది త్వరగా తినాలన్న ఉద్దేశంతో. వాళ్ళు నాలుగు నాలుగు చపాతీలు లాంటివి ఇచ్చారు, కొంచెం అన్నం ఇచ్చి పప్పు అయితే ఇచ్చారండి, అలాగే శనగల కూర అయితే ఇచ్చారనమాట. సో ఇంకా వేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసామండి. అసలు నిజంగా పొద్దునుంచి ప్రాపర్ ఫుడ్ లేకపోతే మనం బ్రతకలేమేమోనండి. నేనైతే అసలే ఉండలేనేమో, నాకు టైం అంటే టైంకి ఫుడ్ పడాల్సిందే కడుపులోని. ఇంకా త్వర త్వరగా భోజనం అయితే చేసేసి ఇంకా మళ్ళీ మేము ఫేస్ వాష్ అవి చేసుకుని అక్కడ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ బీచ్ ఏంటోనండి అసలు చీకటిగా ఉన్నది, వీడియో తీద్దామన్నా అసలు ఏమీ కనపడలేదనమాట. సో ఇంకా నేను వీడియో అవి కూడా ఏమీ పెద్దగా తీయలేదు, చిన్న చిన్న క్లిప్పులు తీసాను కానీ అవి కూడా ఏమీ సరిగ్గా అయితే కనిపించలేదనమాట. మా వారు భోజనం చేస్తారు, ఇంకా నేను కూడా తినేసి బయలుదేరాము.
డిన్నర్ అయితే చేసేసామండి. ఇప్పుడు కొంచెం సేపు అలా బయటికి నడుచుకుంటూ వెళ్దాము, ఏమన్నా చూద్దాము అనేసి వెళ్తున్నాము. బీచ్ అయితే దగ్గరలోనే ఉంది, కాకపోతే టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. మరి అంత దూరం నడవగలుగుతామో లేదో. అండ్ ఇంత రాత్రి అంటే ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది. ఈ టైంలో బీచ్కి వెళ్ళడం సేఫా కాదా అన్నది కూడా మాకు తెలియదు. సరే తిన్నాం కదా, ఒక నిమిషం మనం నడిచొద్దాం అనేసి బయలుదేరుతున్నాము.
సాటర్డే స్కూల్ ఉందంట.
ఉందా మరి సెలవు అని చెప్పావు?
సెకండ్ సాటర్డే స్కూల్ పెడుతున్నారేమో మరి. స్ప్రౌట్స్ తెమ్మని చెప్పి పెట్టారు మేడం.
సెకండ్ సాటర్డే అవుతుంది ఇప్పుడు ఇది.
Saturday, second Saturday.
ఏమో షాను చెప్తుందిలే. షాను మరి అయితే స్కూల్ లేదని చెప్పిందంట, సెకండ్ సాటర్డే అని చెప్పిందంట.
నైట్ అయ్యేసరికి అండి ముంబైలోని ఇల్లులు ఎంత బాగా నచ్చేస్తాయో నాకు తెలీదు. ఆ లైటింగ్స్తో ఆ ఇల్లులు ఎంత అందంగానో కనిపిస్తాయి. ఇంక ఇదిగోండి మేమిద్దరం అయితే బీచ్కి ఇలాగ నడుచుకుంటూ వస్తున్నాము. నేను ముంబైలో ఈవెంట్ని ఎంజాయ్ చేయలేదు అన్నది ఒకటే మాట, కానీ నేను మా వారితో మాత్రం చాలా ఎంజాయ్ చేశానండి. నాకు మా వారితో ఇలాగా ప్రశాంతంగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అలా కలిసి తిరగడం చాలా ఇష్టం.
బీచ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మాకైతే ఏమీ కనిపించలేదు సరిగ్గా, మొత్తం అదంతా చీకటి చీకటి కింద ఉంది. ఇంకా రేపు ఈవినింగ్ ఏమన్నా ఇక్కడ ఉంటే కనుక వెళ్ళి చూసొద్దామని అనుకుంటున్నాము. ఇంకా అయితే ఇప్పుడు టైం టెన్ ఓ క్లాక్ అవుతుందండి, పడుకుంటాం. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు అయితే ముంబైలో కొన్ని ప్లేసెస్ చూద్దామని అనుకుంటున్నాను. సో రేపు ఆ వ్లాగ్ వస్తుంది. Thank you so much watching this video. Bye bye, good night.